సెప్టెంబర్ 17వ తారీఖున రవి సంక్రమణము అనేది రాబోతుంది. అంటే రవి సింహరాశిలోంచి కన్యారాశిలోకి రాబోతున్నారు. దీని మూలకంగా 4 రాశుల వాళ్ళకి ప్రధానంగా రవి బలము వల్ల రాజయోగం పడుతుంది అని చెప్పవచ్చు. ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి చూస్తే 6వ స్థానంలో రవి యోగిస్తూ రాజయోగాన్ని ప్రసాదిస్తూ ఉన్నారు. రుణ బాధలతో ఇబ్బంది పడుతున్న వారికి, ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి, శత్రు భయంతో ఇబ్బంది పడుతున్న వారికి ఉపశమనం ఖచ్చితంగా కలుగుతుంది. నూతన ఉద్యోగ అవకాశాలు, ప్రమోషన్స్ కూడా చాలా బాగుంటాయని చెప్పవచ్చు. రెండవది కర్కటక రాశి వాళ్ళకి 3వ స్థానంలో రవి యోగించడం వల్ల స్తంభించిపోయిన పనులన్నీ కూడా పూర్తవడం కావచ్చు. సోదర సోదరీమణులతో ఉన్నటువంటి గొడవలు కానీ, తగాదాలు కానీ, వృత్తి వ్యాపారంలో గొప్ప రాణింపు అనేటటువంటిది బాగుంటుంది. ఇక మూడవది వృశ్చిక రాశి వారికి కెరియర్ గ్రోత్ అనేటటువంటిది చాలా బాగుంటుంది. ఇప్పటిదాకా వృషభ రాశి వాళ్ళకి గురుబలం లేక, రవి బలం లేక చాలా ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ రవి బలం వల్ల కెరియర్ లో మంచి గ్రోత్ వచ్చేటటువంటి అవకాశాలు అనేది ఉన్నాయి. ఖచ్చితంగా సెప్టెంబర్ 17 తర్వాతే ప్రయత్నించండి. ఏదైనా ఒక ప్రాజెక్ట్ కానీ, ఉద్యోగం కానీ, మనీ కానీ ఖచ్చితంగా వస్తాయి. ఇక నాలుగవది ఏంటిదంటే ధనుస్సు రాశి. లాభస్థానంలో రవి బుధుడు కలుస్తున్నాడు. రవి మీకు ముఖ్యంగా దీని మూలాన ఏంటిది అంటే లాభాలు, ప్రాఫిట్స్ అనేటటువంటివి పెద్ద పెద్ద వాళ్ళ యొక్క పరిచయాల వల్ల మంచి జరగడం లాంటివి చాలా బాగుంటాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే మేషరాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి వాళ్ళకి రవి బుధుడు కలిసి బుధ ఆదిత్య యోగం పడుతుంది. దీనివల్ల అధికార ప్రాప్తి అనేది బాగుంటుంది. అంటే అనుకుంటున్న వాటి స్థాయిలో అనుకున్న దానికన్నా ఇంకా బాగా రీచ్ అవుతారు. ఈ మాసంలో పట్టేటటువంటి రాజయోగాన్ని సద్వినియోగం చేసుకోండి. కర్కటక రాశి వాళ్ళకి బుధ బలం లేకపోవడం వల్ల రవి బుధుడు కలిసి బుధ ఆదిత్య యోగం పట్టదు కాబట్టి వ్యాపారస్తులు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీకు ఎటువంటి జ్యోతిష సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 3 రోజుల్లో పరిష్కారం చేయబడును.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేయబడును.